అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh విభజన ఇది ఏ ఆంధ్రప్రదేశ్ పౌరుడు కూడా జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేనటువంటి ఒక అనాగరికమైనటువంటి చర్య. మనందరికీ తెలిసిందే, పార్లమెంటు భవనం యొక్క తలుపులు మూసేసి పార్లమెంటు సమావేశాలను ఏదైతే టీవీలలో లైవ్ టెలికాస్ట్ ఇస్తారో ఆ లైవ్ టెలికాస్ట్ను కూడా ఆఫ్ చేసి అనాగరికంగా, అన్యాయంగా, దారుణాతి దారుణంగా, ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ని విడదీసింది ఆనాటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంత అన్యాయం చేసిందో మనందరికీ తెలిసినటువంటి విషయం. దాని ఫలితమే దాదాపు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి కనీసం ఒక్క శాతం ఓటింగ్ కూడా లేనటువంటి పరిస్థితి. బహిరంగంగా అంటే మనం చూడ్డానికి ఒక ఫిగర్గా కనపడుతుంది, మనకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి. ఆ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఎంత అన్యాయం చేసిందో అంతకు టెన్ టైమ్స్ ఎక్కువ, పది రెట్లు ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అన్యాయం చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం కోసం అని చెప్పేసి చాలా రకాల హామీలు ఆయన ఇవ్వడం జరిగింది. అలవిగాని హామీలు, అంటే అది నరమానవుడు చేయలేనటువంటి హామీలన్నీ ఆయన చెప్పడం జరిగింది. ఓవైపు సిపిఎస్ అంటాడు, ఇంకోవైపు ప్రత్యేక హోదా అంటాడు, అదంటాడు, ఇదంటాడు, ఏవేవో అన్నాడు. మొత్తానికైతే ప్రజల నెత్తి మీద ఇట్లా ఆయన ఒక పెద్ద యేసు ప్రభు అన్నట్టు అందరికీ అభయహస్తాలు ఇచ్చి ముద్దులు పెట్టి ఏదేదో చేశాడు. మొత్తానికైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అవ్వడం అయితే జరిగింది. ఇక అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి అనేది ముందుకెళ్ళడం మానేసి వెనక్కి తిరిగి పారిపోవడం జరిగిందనమాట. అంతకుముందు ఈ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయం అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దడం కోసం అని చెప్పేసి అహోరాత్రులు కష్టపడి ఆయన వయసుకు మించి శ్రమించి అభివృద్ధి పునాది రాళ్లను ఆయన వేస్తే, ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అభివృద్ధి పునాది రాళ్లను సైతం పెకలించేసాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆంధ్రప్రదేశ్ని బాగు చెయ్యకపోయినా పర్లేదు కానీ చెడగొట్టకుండా ఉండుంటే ఆయనకి కనీసం ప్రతిపక్ష హోదా వచ్చేది. కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తును సర్వనాశనం చేసి వెళ్ళాడు ఆయన. ముఖ్యంగా పారిశ్రామిక రంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నాశనం చేశాడు అనే దానికి ఎగ్జాంపుల్స్ చెప్తా. హెచ్ఎస్బిసి అనే కంపెనీని వీళ్ళు కమిషన్లు అడిగి వాళ్ళని టార్చర్ పెట్టి తరిమేశారు. దానివల్ల ఎంత ఆదాయం ఆంధ్రప్రదేశ్కి లాస్ అయ్యింది, దానివల్ల ఎన్ని ఎంప్లాయ్మెంట్ ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది, నష్టపోయింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే. అదొకటే కాదు, హెచ్సిఎల్ కంపెనీని తరిమేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా హెచ్సిఎల్ అనేటటువంటి సాఫ్ట్వేర్ కంపెనీని తీసుకొని వచ్చి గన్నవరంలో పెట్టడం జరిగిందనమాట. దాన్ని ఎక్స్పెండ్ చేసి హెచ్సిఎల్ హెచ్సిఎల్ సంస్థ పెద్ద ఎత్తున పెట్టాలని ఆంధ్రప్రదేశ్కి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆయన బ్యాచ్ వాళ్ళను టార్చర్ పెట్టి వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు ముడుపులు డిమాండ్ చేస్తే, ఎల్లయ్య జగన్మోహన్ రెడ్డి నాకు భారతదేశంలో చాలా ప్లే ప్లేసులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు దండం పెట్టి వెళ్ళిపోయారు. లులు సంస్థ అయితే టార్చర్ చేసి టార్చర్ చేసి తరిమేస్తే ఆ లులు సంస్థ యొక్క ఓనరు జీవితంలో బుద్ధుంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్ళు నేను పెట్టుబడులు పెట్టను అని చెప్పేసి ఆయన ఓపెన్గా మాట్లాడడం జరిగింది. ఇక ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ దీని మీద విపరీతంగా ఆరోపణలు చేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో నారా లోకేష్ ఏదో దీంట్లో అక్రమాలు చేశాడు, దోపిడీలకు పాల్పడ్డాడు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు దీని మీద నోరు పారేసుకొని ఈ కంపెనీని టార్చర్ పెట్టి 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 దాన్ని ధర్మేశారు. ఇక ఐబిఎం సాఫ్ట్వేర్ సంస్థ, ఐబిఎం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత మ్యాక్సిమం వాళ్ళు చూస్ చేసుకునేటటువంటి ఈ వృత్తి విద్యలు ఏవైనా ఉన్నాయంటే ఫస్ట్ ఇంజనీరింగ్ పేరు పేరు వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయేసి విదేశాలకు వెళ్ళిపోయేసి చక్కగా వాళ్ళ జీవితాన్ని లగ్జరీగా బతకాలని ఎక్కువగా కోరుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఇంజనీరింగే ఇస్తారు. నాకు తెలిసి ఈ భారతదేశంలో ఆంధ్ర తెలంగాణలో ఉన్నన్ని ఇంజనీరింగ్ కాలేజీలు మరే రాష్ట్రాలలో కూడా ఉండవేమో. సో మనకు ఫస్ట్ ప్రయారిటీ ఇంజనీరింగ్, లేదంటే సెకండ్ ప్రయారిటీ వచ్చేసి ఎంబీబీఎస్ అనమాట. ఇక ఆ తర్వాత ఎంసీఏలు ఎంబీఏలు ఇట్లాంటివన్నీ చేసుకుంటారు వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి. సో ఐబిఎం సం ఐబిఎం లాంటి సాఫ్ట్వేర్ సంస్థలు బా ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఆ వైజాగ్లోనో లేకపోతే గుంటూరులోనో విజయవాడలోనో కర్నూలులోనో ఎక్కడో వాళ్ళ సెటప్ పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో చదువుకొని సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు అయిపోయేసి పక్క రాష్ట్రం హైదరాబాద్ లేకపోయి కోర్సుల పేరుతో అమీర్పేటల రోడ్లలో తిరిగేటటువంటి మన యువతకు ఉద్యోగాలు వస్తాయనేటటువంటి కనీసం సెన్సు జగన్మోహన్ రెడ్డి గారికి లేకుండా పోయింది. ఆ సంస్థను కూడా టార్చర్ పెట్టి తరిమేశారు. ఇక వీళ్ళు తరిమేసిందే కాదు, వైజాగ్లో ఉన్నటువంటి ఈ ఋషికొండ IT SEZ అని ఒకటి ఉంటుంది అనమాట. ఋషికొండకి ఆనుకునే IT SEZ ఒకటి ఏర్పాటు చేశారు. అందులో వీళ్ళ తాత జాగీర్ ఏదో ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మేనత్త విమలా గారికి ఎకరాల కొద్ది రాసి ఇచ్చారనమాట. ఏం చేసుకుంటుంది ఆమె? స్వస్థత గుడారాలను ఏర్పాటు చేసుకొని మత మార్పిళ్ళు విచ్చలవిడిగా చేస్తూ ఉంటుంది. మీ అత్తగారు మత మార్పిళ్ళు చేసుకుంటానంటే ఎకరాలకు ఎకరాలు రాసి ఇచ్చేస్తారు.
కంపెనీలు వాళ్ళు సెటప్ చేస్తామండి, మీ ప్రాంతానికి వస్తాం మేము, కం పెట్టుబడులు పెడతాము, అక్కడ డెవలప్మెంట్ చేస్తాము, ఉద్యోగాలు ఇస్తాము, ట్యాక్సులు కడతాము అని చెప్తే వాళ్ళని మాత్రం టార్చర్ పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఇవన్నీ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చాలా ఓపిగ్గా ఐదు సంవత్సరాలు ఉండి జగన్మోహన్ రెడ్డి నీ తాట తీస్తాం మేము ఖచ్చితంగా అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఆయనకు వాళ్ళు అనుకున్నట్టుగానే తాట తీశారు. నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి నాకు అని చెప్పేసి బలుపుతో రెచ్చిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్కి వాళ్ళ స్థానం, పర్మనెంట్ స్థానం అనేది చూపించడం జరిగిందనమాట. కేవలం పదకొండు సీట్లతో సర్వైవ్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి అనమాట. కూటమి ప్రభుత్వాన్ని నూట అరవై నాలుగు సీట్లతో తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూర్చోబెట్టినటువంటి ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వం ఈ పది నెలల కాలంలో ఏం చేసింది? పారిశ్రామిక పరంగా మాత్రమే చెప్తున్నాను నేను, అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ దాని పరంగా ఈ పది నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత IT శాఖ మంత్రిగా, అంటే అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా మనకు ఆంధ్రప్రదేశ్కి IT శాఖ మంత్రి ఎవరు అంటే నారా లోకేష్. ఆయన పనితీరు అద్భుతంగా ఉండింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్నో రకాల అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది ఆయన. సో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఆయనే ఎడ్యుకేషనల్ మినిస్టర్, ఆయనే హెచ్ఆర్డి మినిస్టర్ ఆయనే, సో IT శాఖ మంత్రి కూడా ఆయనే అనమాట. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ పది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల వెల్లువ అంటారు దీన్ని. ఈ పదం వాడడం కూడా నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఏ రాష్ట్రం కూడా చూసుకుంటే ఆంధ్ర భారతదేశంలో పది నెలల కాలంలోనే ఇన్ని సంస్థల్ని వాళ్ళ రాష్ట్రానికి తీసుకురావడం అనేది జరిగే పని కాదు అది. కానీ నారా లోకేష్ వల్ల అయ్యింది. నారా లోకేష్ గారు IT minister అయిన తర్వాతనే రెండు వేల ఇరవై నాలుగులో నల్సార్ యూనివర్సిటీస్ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ యూనివర్సిటీ స్థాపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా భారత్ పెట్రోలియం అది దాదాపు అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు అవి. ఇక ఎన్టీపీసీ గ్రీన్కో ఇది కూడా దాదాపు నలభై వేల కోట్లకు పై పైగా పెట్టుబడులు పెడతా ఉన్నారు. ఇక రిలయన్స్ గ్యాస్ మనందరికీ తెలుసు, బయోగ్యాస్ అనమాట. మొన్ననే శంకుస్థాపన కూడా చేశారు. దాదాపు ఐదు వందల యూనిట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బయో ఈ బయోగ్యాస్కి సంబంధించి రిలయన్స్ వాళ్ళు సెటప్స్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ రిలయన్స్ బయోగ్యాస్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రజలు న్యాచురల్ గ్యాస్ని ఉపయోగించుకోవచ్చు. ఈ గ్యాస్ సిలిండర్లను అధిక ధర పెట్టి కొనుక్కొని ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం లేకుండా తక్కువ ఖర్చుతోనే మనకు బయోగ్యాస్ వస్తుంది. ఇక గూగుల్ సంస్థ కూడా రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్కి. అంతేకాకుండా భారత్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. ఎంఓయూలు కూడా చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇక టీసీఎస్ నిన్ననే వచ్చింది. అది టీసీఎస్ క్యాంపస్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాదాపు ఇరవై ఒక్క ఎకరాలలో ఈ క్యాంపస్ అనేది ఓపెన్ అవుతూ ఉంది. దాదాపు పన్నెండు వేల మందికి ఇందులో ఉద్యోగాలు వస్తాయి. ఈ టీసీఎస్ మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడుపులు ఏడుస్తూ ఉంది. ఎకరా తొంభై తొమ్మిది పైసలకే నారా చంద్రబాబు నాయుడు ఇచ్చేశాడు అని చెప్పేసి. వాళ్ళు ఇంకా ఏం చెప్తారంటే తొంభై తొమ్మిది పైసలకు ఒక ఎకరా అమ్మేశాడు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తప్పుడు కూతలు కూస్తూ ఉన్నారు వాళ్ళకు సంబంధించినటువంటి ఈ పెయిడ్ మీడియాలో. ఇక్కడ క్లారిటీ ఏంటంటే నామమాత్రపు రుసుము అంటే ఫ్రీగా ఇవ్వాలి యాక్చువల్గా. ఎందుకంటే ఇంత పెద్ద సెటప్, ఇంత పెద్ద క్యాంపస్ ఆంధ్రప్రదేశ్లో ఉంది అంటే అది ఎంత గర్వకారణం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు IT చదువుకున్నటువంటి నిరుద్యోగులు అంతా బెంగళూరుకు, చెన్నైకి, ముంబైకి, ఢిల్లీకి, హైదరాబాదుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి. అదే ఇంత పెద్ద క్యాంపస్ ఆంధ్రప్రదేశ్లో ఉంటే వాళ్ళు వేరే రాష్ట్రాలకు కుటుంబాలను వదిలిపెట్టి, భార్య పిల్లల్ని వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి, వాళ్ళ ఆనందాన్ని వదిలిపెట్టి ఊరికి దూరంగా బతకాల్సిన కర్మ పట్టదు కదా. అందుకు ఈ క్యాంపస్ని తీసుకొని వచ్చి వైజాగ్లో పెడితే మన పిల్లలు వేరే వేరే రాష్ట్రాలలో వెళ్ళాల్సినటువంటి, పని చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా సొంత రాష్ట్రంలోనే పని చేసుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో వాళ్లకు ఫ్రీగా ఇవ్వాల్సినటువంటి భూమిని కాస్త కేవలం తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం జరిగింది. అది కూడా అమ్మలేదండి, లీజుకు మాత్రమే ఇచ్చారు. దాన్ని మీరు తప్పుడు తప్పు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సనంద్ అనేటటువంటి ఒక ప్రాంతం గుజరాత్లో ఉంటుందన్నమాట. అక్కడ టాటా పవర్ వాళ్లకు నరేంద్ర మోడీ గారు ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. మీకు దమ్ముంటే నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించండి. తొంభై తొమ్మిది పైసలకు నరేంద్ర మోడీ భూములు ఇచ్చాడు టాటా కంపెనీకి అని చెప్పేసి మీరు ప్రశ్నించండి, మీకు దమ్ముంటే. ఆయన దగ్గర తోక ఊపలేరు, ఎందుకంటే ఆయన దగ్గర తోక ఎత్తితే ఆయన ముడ్డి మీద తంతాడని చెప్పేసి మీకు భయం. ఎందుకంటే మన నాయకుడి బుడ్డి కింద పదుల సంఖ్యలో అవినీతి కేసులు ఉన్నాయి. ఆయన ఏం మాట్లాడలేం కదా. చంద్రబాబు నాయుడిని అయితే ఏవైనా అనొచ్చు, ఎందుకంటే పాపం మంచోడు కదా, మంచి ప్రభుత్వం అని పేరు కూడా పెట్టుకున్నాడు, ఏం మాట్లాడు. ఇక కళ్యాణి స్ట్రాటజిక్స్ వాళ్ళు వచ్చారు, టాటా పవర్ టాటా పవర్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆర్సెలర్ మిట్టల్ స్టీల్స్ వాళ్ళు లక్ష నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి. జగన్మోహన్ రెడ్డి, నీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏనాడైనా ఇంత ఇంత భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టావా?
మళ్ళా నువ్వు ఆడిన నాటకాలు ఏంటంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో భారీ ఎత్తున పెట్టుబడులు ఆకర్షిస్తాను, నేను ఒక మ్యాగ్నెట్ని, నన్ను చూసి అందరూ పెట్టుబడులు పెట్టడానికి వచ్చేస్తారు అని చెప్పేసి ప్రజల సొమ్ము అక్షరాల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు వైజాగ్లో ఇన్వెస్టర్స్ సమ్మిట్ అని ఒక పేరు పెట్టి నువ్వు చేసిన కామెడీ షో అందరికీ గుర్తుంది, ఎవడు మర్చిపోలే, అందరికీ గుర్తుంది అది. నీ మొహానికి ఎప్పుడన్నా కానీ ఇట్లా లక్ష నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చావు నువ్వు ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలలో? ఏది చూపి? నీ సాక్షి టీవీ చూపిస్తుందా? నిన్ను సపోర్ట్ చేసేటటువంటి నేషనల్ నేషనల్ లోకల్ ఛానళ్ళు ఏమన్నా చూపిస్తాయా? నీ నీ దగ్గర ఉన్నటువంటి నీ కరపత్రిక సాక్షి పేపర్ ఏమన్నా చూపిస్తుందా? ఏది చూపి? చి, ఇదంతా మేము ఎందుకు చెప్తాము అంటే కనుక ఒకటే మోటివ్, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు పట్టినటువంటి ఒక శని. ఆ శనీశ్వరుడి మాటలు గనక మనం సీరియస్గా తీసుకుంటే, ఆ శనిని నెత్తిన పెట్టుకున్నామంటే సంకనాకిపోయేది కన్ఫర్మ్. మనకు కళ్ళారా మనకే తెలుస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని రకాల సంస్థలు వచ్చాయి కేవలం పది నెలల పాటే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాత్రం ఇదిగో ఉన్నది బాయ, ఉంచుకున్నది బాయ, కట్టుకున్నది బాయ, అని బాయ. ఏం మిగిలింది మనకు చేతిలో? బూడిదే. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే సీతాపతి సిప్పేగతి, ఇంకా వేరే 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 మ్యాటరే ఉండదు అక్కడ. జగన్మోహన్ రెడ్డి మన భవిష్యత్తు కోసము మన బాగు కోసం కష్టపడేటోడు కాదు. జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు ఉన్నా కూడా ఆయన బాగుండాలా, ఆయన బాగుండాలా, ఆయనే బాగుండాలా, ఇది విషయం. ఇట్లుంటుంది వ్యవహారం జగన్మోహన్ రెడ్డితో. తస్మాత్ జాగ్రత్త అని మేము చెప్పేది అందుకే. జగన్మోహన్ రెడ్డి దొంగ నాటకాలు డ్రామాలు గనక నమ్మితే మళ్ళీ దారించి అటెటో పోయే శని దరిద్రాన్ని కాస్త తీసుకొని సంకలో పెట్టుకున్నట్టు ఉంటుంది. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.